ఖతార్లో జరిగిన FIDE world rapid championship పోటీల్లో కాంస్య పతకాలు సాధించిన తెలుగు రాష్ట్రాలకు చెందిన చెస్ క్రీడాకారులు కోనేరు హంపి, అర్జున్ ఇరిగేసిలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందనలు తెలియజేశారు. తన ఎక్స్ ఖాతా వేదికగా వీరిద్దరికీ వేర్వేరుగా ఆయన అభినందనలు తెలిపారు. కాంస్య పతకం గెలుచుకున్న కోనేరు హంపిని సీఎం చంద్రబాబు అభినందిస్తూ, కేవలం ఒక ఫలితంతో ఛాంపియన్లను నిర్వచించరని, అత్యున్నత స్థాయిలో మళ్లీ మళ్లీ పోటీపడి సత్తా చాటడం ద్వారానే ఛాంపియన్లుగా అవతరిస్తారని ఆయన పేర్కొన్నారు. ప్రపంచ వేదికపై కాంస్య పతకం సాధించడం ద్వారా హంపి నిజమైన ప్రతిభ ప్రతిబింబించిందన్నారు. అద్భుత విజయాలతో కూడిన స్థిరమైన మీ ప్రస్థానం కోట్లాది మంది భారతీయులకు గర్వకారణమే కాకుండా స్ఫూర్తిదాయకమని కోనేరు హంపీపై సీఎం చంద్రబాబు ప్రశంసలు కురిపించారు. అలాగే FIDE వరల్డ్ ర్యాపిడ్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకం గెలుచుకున్న అర్జున్ ఇరిగేసికి సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. ప్రముఖ chess champion, grand master Vishwanath Anand తర్వాత ఈ ఘనత సాధించిన ఏకైక భారతీయ పురుష ఆటగాడు అర్జున్ ఇరిగేసి అని ఆయన గుర్తుచేశారు. తెలంగాణ పుత్రుడైన అర్జున్ భారతదేశ విశిష్ట చెస్ వారసత్వానికి మరో గర్వకారణమైన అధ్యాయానికి శ్రీకారం చుట్టారంటూ సీఎం చంద్రబాబు ప్రశంసించారు. FIDE Women's World Rapid Chess Championship twenty twenty ఫైవ్లో కాంస్య పతకం సాధించిన కోనేరు హంపికి మంత్రి నారా లోకేష్ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. గత సంవత్సరం వరల్డ్ ర్యాపిడ్ టైటిల్ గెలుచుకున్న తర్వాత ప్రపంచస్థాయి పోటీల్లో స్థిరంగా ప్రదర్శిస్తున్న హంపి అద్భుత ప్రతిభ, ఆమె యొక్క క్రమశిక్షణ, మొక్కవోని పట్టుదల, ఏకాగ్రత, క్రీడాస్ఫూర్తికి నిదర్శనమని కొనియాడారు. హంపి సాధించిన విజయం విజయవాడ, ఆంధ్రప్రదేశ్కే కాకుండా దేశానికే గర్వకారణమన్నారు. రాబోయే కాలంలో ఆమె స్వర్ణపతకం సాధించాలని మంత్రి లోకేష్ ఆకాంక్షిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు.